నమస్తే, welcome to D Y news.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ పట్టణ కేంద్రం నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆదివారం నాడు యావత్తు ప్రపంచమంతా మహనీయునికి ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఈ రోజు భారత రాజ్యాంగకర్త అయినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగున పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించాడు. అతనికి ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు నివాళులర్పించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ ఒక చిత్రకారుడు. ఆయన చేసిన సేవలను ఇప్పటికీ మరవలేనిదని, చదువు అనేది చాలా కీలకమైందని, ఓటు అనేది ఆయుధమని, అతను మేధావి, చిన్నప్పటి నుండి కటిక పేదరికం అనుభవించాడు. అతని పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని. అతను భారతదేశపు మొట్టమొదటి న్యాయ మంత్రి. అతనిని భారత రాజ్యాంగ వాస్తుశిల్పు అంటారు. అతనిని దళిత దూత అని కూడా అంటారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగపూర్ బౌద్ధ మతాన్ని స్వీకరించారు. అతను కుల వ్యవస్థకు వ్యతిరేకం అని ఆయనను మర్చిపోకున్న మర్చిపోలేకున్నామని ఈరోజు అతని నూట ముప్పై మూడవ జయంతి పురస్కరించుకుని వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటూ నివాళులర్పించారు. ప్రభుత్వ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు కార్యక్రమంలో వైస్ ఎంపీపీ ధ్వజారెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకుడు L V Mohan Reddy, Z P T C Ratnamma, market yard chairman Subbaramaraju, మండల నాగేంద్ర, మసీద్ సుధాకర్ రాజు, అడ్వకేట్ సురేష్ బాబు, పట్టణ కన్వీనర్ రమేష్, సర్పంచ్ శివయ్య, విజిలెన్స్ సభ్యులు సురేష్, రఘు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు విశ్వవ్యాప్తంగా, అంటే విశ్వం అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈరోజు ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అంబేద్కర్ ఒక చరిత్రకారుడు. ఎందుకంటే ఆస్తులుంటాయి, పోతా ఉంటాయి, కానీ చదువు అనే యొక్క కీలకమైన ఆయుధం ప్రజలకు అందించాడు. దాంతోపాటు ఓటు అనే ఆయుధం ఈ దేశ ప్రజలకు అందించిన గొప్ప మేధావి, సంఘ సంస్కర్త, మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. చిన్న కటిక పేదరికం నుంచి అనేకమైన పోరాటాలు చేసి బడుగు బలహీన వర్గాల కోసం, దాంతోపాటు రాజ్యాంగం ఎంటైర్ అందరికీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా రాజ్యాంగం రచించిన గొప్ప రాజ్యాంగం. ఎన్నెన్నో రాజ్యాంగాలు కూలిపోయాయి, కానీ భారత రాజ్యాంగం చాలా స్ట్రాంగ్ గా ఉందంటే కారణం ఆ కారణం ఆ స్ట్రెంగ్త్, బలము డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. దాంట్లో ఎన్నో ప్రియాంబుల్స్, Fundamental rights, directive principle states, అనేకమైన ఈ యొక్క ప్రణాళికలు ఆ విధంగా ఉండడం, పీఠికలు ఉండడం వల్ల ఈరోజు అంత స్ట్రాంగ్ గా ఉంది. అంటే ప్రజాస్వామ్యం ఎంత బలంగా ఉందో కింద వార్డు మెంబర్ నుంచి పైన పీఎం వరకు, రాష్ట్రపతి వరకు, అదేవిధంగా ప్రధానమంత్రి వరకు, ఒక సర్పంచ్ నుంచి అనేక ఒక మినిస్టర్ వరకు, ఎంపీ వరకు, శాసనసభ వరకు ఏ ఏ విధంగా రాశారంటే గుర్తు. ఈ రోజు దాన్ని ఆదర్శించిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పారదర్శక ఒక నిబద్ధతతో ప్రభుత్వం చేస్తున్న పనులన్నీ కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా ఆహా దాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈ తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షో, ఎన్నికల ప్రక్రియ రోడ్ షోలో పోతా ఉంటే కొంతమంది దుష్ట శక్తులు.